చాలా మార్చిలు అయిపోయినాయి, చాలా ఉగాదులు అయిపోయినాయి, అక్టోబర్ అయిపోయింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్ వచ్చేసింది. ఇవన్నీ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ వెళ్ళి పరిపాలన మొదలు పెట్టబోతున్నారు అనే దాని మీద వినిపించే నెలలు, ముహూర్తాలు, మాటలు ఇవన్నీ. చివరికి ఇప్పుడు ఆయన నోటి నుంచి స్వయంగా కొద్ది రోజుల క్రితం వైజాగ్లో మాట్లాడారు, ఈ డిసెంబర్లో ఖచ్చితంగా నేను ఇక్కడికి వచ్చేస్తాను అనేది. ఓకే, డేట్ అయితే ఆయన చెప్పలేదు. తర్వాత డిసెంబర్ 8వ తారీఖు ముహూర్తం పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు షిఫ్ట్ అవుతారు అనేది. 8వ తేదీ వచ్చేస్తుంది, కానీ ఇంకా ఆ తరహా ఏర్పాట్లు ఏం లేవు, అటువైపు వెళ్ళే ఆలోచన కూడా లేదు, ఆ ఉద్దేశం లేదు, ఎటువంటి అధికారిక ప్రకటన లేదు, ఇంకా షెడ్యూల్ కూడా ఖరారు కాలేదు, అక్కడ ఎటువంటి ఏర్పాట్లు జరగట్లేదు. అంటే 8వ తేదీన ప్రోగ్రాం క్యాన్సిల్. 8వ తేదీన విశాఖకు జగన్మోహన్ రెడ్డి గారు షిఫ్ట్ అవ్వట్లేదు, అక్కడికి వెళ్ళి పరిపాలనా రాజధానిగా అక్కడి నుంచి ఆయన పరిపాలించడానికి సిద్ధపడట్లేదు. మరి ఇంకెప్పుడు? డిసెంబర్ నెలలో ఆయన పుట్టినరోజు ఉంది, ఆ రోజు వెళ్తారా, లేదంటే క్రిస్మస్ పర్వదినాన్ని అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారా, లేదంటే రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వెళ్ళాలనుకుంటున్నారా? రకరకాల ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. అధికారికంగా క్లారిటీ ఏమీ లేదు. ఖచ్చితంగా నెల రోజుల ముందే, తక్కువ అనుకుంటే ఒక నెల ముందైనా ఇటువంటివి జరిగినప్పుడు ఒక ప్రకటన అయితే చేస్తారు, పలానా తేదీన వెళ్ళబోతున్నాం అని చెప్తారు. కానీ ఇంకా చెప్పలేదు అంటే డిసెంబర్లో లేనట్టేనా? ఇక డిసెంబర్లో లేకపోతే ఇంక 2024 వచ్చేస్తుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి మాత్రమే టైం ఉంటుంది, ఏప్రిల్లో ఎన్నికలు వచ్చేస్తాయి. సో అటువంటి నేపథ్యంలో ఒక నెల ముందు ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి మళ్ళీ అప్పుడు ఏమైనా ఎవరైనా ఏ పిటిషన్ అయినా వేసినా ఏదైనా జరిగినా కోడ్ ఉల్లంఘన అవుతుంది. సో ఈ 3 నెలల్లోనే ఏదైనా జరగాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖకు వెళ్ళే ఆలోచన ఉందా? విశాఖకు వెళ్ళి అక్కడి నుంచి పరిపాలన ప్రారంభించే ఉద్దేశం ఉందా? ఇంక ఈ 2 నెలల్లో జనవరి నుంచి ఇంకా ఎన్నికల ప్రచారంలోనే సరిపోద్ది. నిజంగా ఒకవేళ అక్కడికి వెళ్ళి ఏ ఋషికొండ మీదో క్యాంప్ ఆఫీస్లో ఆయన కూర్చోవాలనుకున్నా పట్టుమని 10 రోజులు కూడా కూర్చోలేరు. కూర్చున్నా మళ్ళీ వెంటనే మొత్తం రాష్ట్రం అంతా పరుగులు తీయాలి, ప్రచార పర్వంలో పాల్గొనాలి. సో ఇటువంటి నేపథ్యంలో అసలు ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి, ఆలోచన ఏంటి? విశాఖకు వెళ్ళి అక్కడ పరిపాలనా రాజధానిగా ఆయన అక్కడ కూర్చొని పాలించే ఆలోచన ఉందా, లేదంటే విరమించుకున్నారా? అటువంటిది ఏమన్నా జరిగితే రేపొద్దున్న ఎన్నికల మీద 2024 ఎన్నికల మీద ఇదే ఈ అంశం ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది చూద్దాం.